నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం పంగిడిపల్లి గ్రామ రైతుల వినూత్న నిరసన. రుణమాఫీ చేయాలని, రైతుబంధు వెంటనే ఇవ్వాలని ఒంటికాలిపై నిలబడి తమ ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీ విషయమై కలెక్టర్కి వినతి పత్రం అందించినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదని వారు వాపోయారు.
లోపు రుణమాఫీ అని అన్నాడు. ఆ విధంగా మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం. కానీ ఇప్పటి వరకైతే మా ఈ ఉన్న రైతులకు యాభై మంది దాకా మా రైతులందరికీ ఎవ్వరికి మాఫీ కాలేదు. ప్లస్ మేము డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి కూడా డబ్బులు కట్టమంటే అందరం కట్టినాం, రసీదు కూడా చూపించి విలేకరులు అందరికీ చూపించినాం. వీళ్ళు అంత భ్రాంతి చేస్తారు అంతేగాని డబ్బులు మాఫీ అయితే లేవు, ఏమైతే లేవు సారు. ఎప్పుడో ఒకసారి ఇవ్వలేక ఒకరు తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి అయితేనే కానీ మాకైతే మా పంగిడిపల్లి రైతులకైతే దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ కాలేదు సార్, థర్టీ పర్సెంటే అయినాయి సార్ ఇక్కడ. కాబట్టి దయచేసి మా అందరికీ మాఫీ చేయగలరని మేము కోరుకుంటున్నాం.
పేరు అడ్డకట్ల ప్రమీల. ఆ, నా పేరు మీద నా పేరు మీద కుటుంబం పేరు మీద రెండు లక్షలు ఉన్నది. కుటుంబం అని అన్నాడు, రేషన్ కార్డు అన్నాడు. ఇద్దరు ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు లేదు, నా మీదనే రేషన్ కార్డు ఉన్నది. నాకు రెండు లక్షల రుణం మాఫీ కాలేదు. మిత్తి కట్టిన, ప్లస్ ఇంకో వెయ్యి రూపాయలు కూడా లోపల కట్టిన, అవి కూడా కాలేదు. మిత్తికి తెచ్చి కట్టినాం, ఇబ్బంది పడతాను. నేను ముండరాలను. వాళ్ళ కుటుంబాన్ని, నలుగురు కుటుంబాన్ని ఎట్లా చదవాలి? నేను ఎట్లా, ఐదుగురు కుటుంబం ఎట్లా ఎట్లా చేయాలి? నాకు రుణమాఫీ కావాలి.